జై శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవు నిర్మలా స్ఫటికా ఆధారం హైగ్రీవ ఉపాస్మిహ బుద్ధిర్బల మిషోధైర్య నిర్భయత్మ రోగత అజాధ్యం వాకుటత్వం చనుమతు స్మరణాభుత్ మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆగస్టు నెల ద్వాదశ రాసుల వారికి ఆదిత్యాది నవగ్రహ దేవతలు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం రాశి వారి యొక్క ఆగస్టు నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం ఉచిత రాశి వారికి రవి ఆగస్టు పదహారు వరకు భాగ్యస్థానంలోనూ ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు దశమ స్థానంలోనూ సంచారం చేస్తున్నారు అంటే తొమ్మిదవ ఇంట సంచరించే రవి దుష్ట ఫలదాత అంటే గౌరవ ఏ సంబంధం లేకుండా గొడవలు జరగడము ధనం ఖర్చు కావడము చేసే చేసిన పుణ్యం తగ్గిపోవడము మనోవిచారాలు ఏర్పడము నాశనము పెద్దలతో విరోధాలు తండ్రితో మనస్పర్ధలు ఏర్పడడం దూర ప్రయాణాలు చేయవలసి రావడము ప్రయాణాల్లో ఇబ్బందులు విదేశీ ప్రయాణాల్లో ఆటంకాలు ఏర్పడడం వంటివి జరుగుతాయి ఇక భావంలో సంచరించే సందర్భం అంటే ఆ పదిహేను రోజుల తర్వాత ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు దశమ స్థానంలో అంటే రాజ్యస్థానం ఉద్యోగ స్థానంలో సంచరించడం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి ఏంటి ఆశయ సాధన కలుగుతుంది ఏదన్నా ఆశించి ఏదన్నా పని మొదలు పెడితే అందులో విజయాన్ని సాధిస్తారు అంటే ధైర్యంతో అనుకున్న పనులు పూర్తి చేస్తారు హోదా అనేది పెరుగుతుంది ఉద్యోగంలో వ్యాపారంలో మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి వృచ్చిక రాశికి చెందిన ప్రభుత్వ అధికారులకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఈ కాలం మంచిది అని చెప్పవచ్చు తాము ఏదైనా ఆశించి పనిచేస్తే అది పొందే అవకాశం అనేది ఎక్కువగా ఉంది ఇక వృచ్చిక రాశి వారికి కుజుడి యొక్క ఫలితాలు వృచ్చిక రాశి వారి కుజుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు పదకొండవ ఇంట కుజుడి సంచారం వల్ల ముందు ఉన్న వ్యాధుల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది ధన లాభం అనేది కలుగుతుంది సంతోషంగా ఉంటారు అనుకున్న పనులు పూర్తి చేస్తారు కుటుంబంలో శాంతి నెలకొని ఉంటుంది ఇతరులతో ఉన్న అభిప్రాయ భేదాలు అనేవి తగ్గిపోతాయి భూలాభం అనేది కలుగుతుంది గృహ నిర్మాణ పనులు అనేవి అనుకూలిస్తాయి ఇందులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి ఈ కులుడు పదకొండవ స్థానంలో ఉండడం వల్ల భూమికి కారకుడు కుజుడు కాబట్టి వాళ్ళకి భూముల ద్వారా ఆ భూముల వ్యాపారం చేసే వాళ్ళకి లాభసాటిగా ఉంటుందని చెప్పవచ్చు ఇంకా బుధుడు యొక్క ఫలితాలు రుచిక రాశి వారికి బుధుడు సామాన్యమైన ఫలితాలను కలుగ చేస్తాడు అంటే శుభ ఫలితాలు అనేవి కలగవు అనుకున్న పనులకు ఆటంకాలు ఏర్పడతాయి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లవచ్చు ధైర్యం అనేది సన్నగిలుతూ ఉంటుంది శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడవచ్చు విదేశీ ప్రయాణాలకు కూడా ఆటంకాలు ఏర్పడుతుంటాయి అవి పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి చెడి చెడు స్నేహితుల సాంగత్యం అనేది ఏర్పడుతుంది ఉన్నత విద్యాభ్యాసంలో ఇక్కట్లు అనేది ఏర్పడుతూ ఉంటాయి హయ్యర్ ఎడ్యుకేషన్లో కొంత ఇబ్బందులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి ఇక వృశ్చిక రాశి వారికి గురుడు ఇచ్చే ఫలితాలు వృశ్చిక రాశి వారికి గురుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు అష్టమంలో సంచరించే గురుడు అంత శుభ ఫలితాలను కలుగ చేయడు చూరాగ్ని గాత్ర గంభీర నాశనం నిష్ఠూరం సాహసం క్రోధం అష్టమాస్తే గురే భవేత అంటే ఎనిమిదో రాశిలో అగ్ని వల్ల భయము ప్రభుత్వ మూలక రాజకోపము దేహకాంతి తగ్గడము ధైర్యం తగ్గడము కటువుగా మాట్లాడడము శ్రమ వృధా ప్రయాణాలు చేయడం ప్రయాణాల్లో ధన వ్యయము కష్టం కరగడము అనుకోకుండా డబ్బులు ఖర్చు కావడం అనుకోని సంఘటనలు జరగడం దుర్వార్తాశ్రమం అంటే చెడు వార్తలు వినడం జరగవచ్చు ఈ సందర్భంలో అనుకోకుండా ధనాదాయం కూడా రావచ్చు అంటే బంధు మిత్రులు కానీ చాలా సన్నిహితుల ఒక మరణం ద్వారా కొంత డబ్బులు కూడా వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి తర్వాత వృచ్చిక రాశి వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు వృచ్చిక రాశి వారికి శుక్రుడు వృచ్చిక రాశి వారికి శుక్రుడు అష్టమ నవమ స్థానాల్లో సంచరిస్తున్నాడంటే ఇరవై ఒక్క రోజుల వరకు మొదటి ఇరవై రోజులు అష్టమంలోనూ తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు నవమంలో సంచరిస్తున్నాడు అంటే ఈ రెండు స్థానాల్లో శుక్రుడు శుభ ఫలితాత్ అంటే శుభాన్నే కలిగజేస్తాడు అవేమిటంటే విచారం అనేది తగ్గిపోతూ ఉంటుంది దుఃఖనాశో మనోసౌఖ్యం బంధుమిత్ర సమాగమ అర్థాపి అష్టమే భృగు నందనే వస్త్రనాభో మహారోగ్యం గురు భక్తి స్వధర్మకృతు చిత్రశుద్ధిరభిష్టార్థ నమాస్తే భవేత్ భవేద్గురు అంటే విచారాలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి మహా సుఖాలు కలుగుతాయి బంధుమిత్రుల కలిగతో సంతోషంగా ఉంటారు రాజ దర్శనం అంటే అంటే ప్రభుత్వ అధికారులను కలుసుకుంటారు ధనలాభం అనేది కలుగుతుంది మరియు మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది సంసార సుఖం కలుగుతుంది కీర్తి గౌరవాలు కలుగుతాయి అన్ని విధాలుగా అభివృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది వస్త్ర లాభాలు కలుగుతాయి మంచి ఆరోగ్యం చేకూరుతుంది గురువులపై భక్తి కలుగుతుంది వారి యొక్క గురువులను కలుసుకుంటారు స్వధర్మాన్ని పాటిస్తారు అనుకున్నవి సాధించుకుంటారు మిత్ర లాభం కలుగుతుంది సుఖ సంతోషాలు కలుగుతాయి పెద్దలపై గౌరవాదులు కలుగుతాయి అభివృద్ధి అనేది ఉంటుంది తర్వాత శని యొక్క ఫలితాలు వృచ్చిక రాశి వారికి శని పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో శని యొక్క సంచారం అంతా శుభ ఫలితాలను కలిగలేదు పంచమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల జరిగే ఫలితాలు ఏమిటంటే కార్యహానిర్ మనస్తాప జ్ఞాతి వా వజ్రాకలాపకం హీన భోగ సంతాప పంచమస్తే భవే శను అంటే పంచమ రాశిలో కార్యాలనేవి చెడిపోతాయి మనస్తాపం కలుగుతుంది దయా దయాదులతో వాద్యాలు అంటే పెదనాన్న పిల్లలతో చిన్న పిల్లలతో గొడవలు జరుగుతాయి హీన స్త్రీతో తిరగడం సంతానం వల్ల ఇబ్బందులు సంతాన ధన నష్టాలు వ్యవహారాన్ని చేసే వ్యవహారాలు చెడిపోవడము ఆటంకాలు కుటుంబానికి దూరంగా ఉండడము లాంటివి జరుగుతాయి ఇక రాహు యొక్క ఫలితాలు రుచిక రాశి వారికి రాహు చతుర్థంలో సంచారం చేస్తూ ఉన్నాడు చతుర్థంలో సంచరించే రాహు గాని కేతువు కానీ శుభ ఫలితాను కలిగేడు చిత్త చిత్రభ్రంశం వాతరోగం శ్రీమూలక చ భయప్రదం గమనే కార్యనాశం చ గతో పని అంటే నాలుగో స్థానంలో సంచరించడం వల్ల మనసు అనేది ప్రశాంతంగా ఉండదు వాత రోగాలు కలుగుతాయి స్త్రీల వల్ల భయము ప్రయాణాల్లో విఘ్నాలు విచారము వాహన సౌక్యం అనేది లేకపోవడం వాహన ప్రమాదాలు జరగడం మాతృ సౌక్యం లేకపోవడము మనసు చంచలంగా ఉండడము సరైన భోజన సౌక్యం లేకపోవడము నిద్రా సుఖము సరైన లేకపోవడము గృహంలో గొడవలు జరగడము లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి ఇక వృక్షిక రాశి వారికి కేతు ఇచ్చే ఫలితాలు వృచ్చిక రాశి వారికి కేతువు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు దశమ స్థానంలో సంచరించే కేతువు మిశ్రమ ఫలితాలను ఇస్తాడంటే శుభాలు కొంత అశుభాలు కొంత కలిగిస్తాడు మనస్సౌక్షం సదానందం అభిష్ట సుఖ భోజనం కార్యసిద్ధి బలం పృష్టి దశమాస్తోదఫణి అంటే పదవి ఇంట్లో మనసు అనేది కొంచెం చాలా సుఖంగా ఉంటుంది సదా ఆనందంగా ఉంటారు ఇష్ట భోజనం చేస్తారు అనుకున్న పనుల్లో కొన్ని చేస్తారు కొన్ని పనులు అనేవి కొంచెం ఆలస్యంగా పూర్తి అవుతాయి కానీ ఉద్యోగ స్థానంలో అధికారులతో కొంత ఇబ్బందులు అనేవి కలుగుతాయి వ్యాపారంలో కొంత నష్టం అనేది జరుగుతూ ఉంటుంది ధనం అనేది అంటే పితృధనం అనేది కొంత ఖర్చు అవుతూ ఉంటుంది जैसे मना